హలో అండి అందరికీ అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ప్రత్యేకంగా నేనైతే చెప్పక్కర్లేదు కదా. ఇదైతే రాజుగారి కోట సినిమాలో చూసాం కదా కోట, అదే కోట ఇక్కడ చూద్దాం. అలాంటి కోట ఇది. ఛత్రపతి శివాజీ మహారాజు గెలుచుకున్న కోటలో ఒకటి అన్నమాట. పన్హాలా కోట. ఇది కొల్హాపూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. శివాజీ మహారాజ్ అయితే చాలా ముస్లిం రాజ్యాల మీద దండయాత్ర చేసి కొన్ని రాజ్యాలని ఆయన సాధించి చక్రవర్తి అయ్యారు. చాలా రాజ్యాలని, మీకు ఆ విషయం తెలిసిందే. ఈ పన్హాలా కోటకైతే ప్రత్యేకంగా ఒక హిస్టరీ ఉంది. అదేంటంటే శివాజీ మహారాజ్ కన్నా ముందు ఇది అఫ్జల్ ఖాన్ అని ఆయన బిజాపూర్కి చెందిన రాజులు అనమాట పరిపాలించేవాళ్ళు. ఆ వాళ్ళైతే శివాజీ మహారాజ్ని ఎలాగైనా ఓడించాలని ఎన్నో కుయుక్తులు, ఎన్నో పన్నాగాలు పన్నారనమాట. చివరికి మధ్య మధ్యలో ఏవో జరుగుతూ ఉండే ఉండే జరుగుతూనే ఉండేవి రెండు రాజ్యాల మధ్య. తర్వాత ప్రతాప్గఢ్ ఈ పన్హాల మధ్య. తర్వాత వీళ్ళిద్దరికీ ఒక అగ్రిమెంట్ చేసుకుందాం అని చెప్పి ప్రతాప్గఢ్లో కలిశారు. ఇంకా వార్స్ వద్దు, ఫైట్స్ వద్దు, ఏం వద్దు అని. అప్పుడు ఏం చేశారంటే ఈ అఫ్జల్ ఖాన్ అనే కుయుక్తితోటి ఆయన శివాజీ మహారాజ్ చంపడానికి దొంగతనంగా పన్నాగం పన్నారు. అప్పుడు శివాజీ మహారాజ్ పులిగోరు ధరించి ఆ అఫ్జల్ ఖాన్ పొట్ట చీల్చేశారు ఆ కుయుక్తిని తెలుసుకొని. ఈ కోట అంతా కలిపి మొత్తం పైన కొండపైన పద్నాలుగు కిలోమీటర్ల రేడియస్లో అయితే ఉంటుంది. ఇంక దీంట్లోనే jail, next water reservoirs, water preserve చేసుకునే ప్లేసెస్, వంటశాల, ఇవన్నీ మనకి చాలా కనిపిస్తాయి పైన. అక్కడక్కడే కొంచెం అంటే వాకబుల్లోనే మనకు అన్నీ చూడొచ్చు, కనిపిస్తాయి. మన ఇక్కడ తినడానికి కూడా మనకి తిన్ పదార్థాలు చాలానే దొరుకుతాయి. కొల్హాపూర్ దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా ఈ కోటనైతే చూసి తీరాల్సిందే, అంత అందంగా ఉంటుంది ఈ కోట. ఇప్పుడు ఇదైతే తీన్ దర్వాజా అన్నమాట. ఈ కోటకి ఎంట్రన్స్లో మెయిన్ ఎంట్రన్స్ గోడలు చూసారా ఎంత స్ట్రాంగ్గా కట్టారో. పిట్ట తీన్ దర్వాజా మెయిన్ ఎంట్రన్స్లో ఇదొకటి అదిరిపోలా. ఇలా స్ట్రాంగ్గా ఉన్న ఈ కట్టడాన్ని చూడడానికి మనకి రెండు కళ్ళు చాలవు. లోపల నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. బయట సంగతి ఏమో కానీ మన వాళ్ళ సంగతి తెలిసిందేగా, ఎక్కడ పడితే అక్కడ డిస్పోజబుల్వి, తాగినవి, తిననివి అన్నీ పడేస్తూనే ఉంటారు కదా. ఈ పన్హాల కోటనైతే పదకొండు పన్నెండవ శతాబ్దాల మధ్యలో మొట్టమొదటిగా శిలహర డైనస్టీకి చెందిన రాజభోజ టూ అనే ఆయన నిర్మించారనమాట. చూసారా లోపల లుక్ ఎంత బాగుందో. దీని గురించి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. దీని గురించిన ముందు ఎంట్రన్స్లో మనకి ఎక్కడికక్కడ దీని గురించైనా దేని గురించైనా జైలు దగ్గరైనా దేని గురించైనా మనకి చిన్న వివరణతోటి బోర్డ్స్ అయితే పెడతారు కదా. ఈ దీని ముందు పెట్టిన బోర్డు అయితే కొద్దిగా చదివేసి మా వారైతే కొంచెం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వినేద్దాం.
త్రీ ఎంట్రన్సెస్లో పనాల్గఢ్ ఫోర్ట్కి ఉన్న త్రీ మెయిన్ ఎంట్రన్సెస్లో ఇది one of the main entrance. This is north, east, west. This is western gate. ఈ గేట్లో ఇక్కడ మూడు, this called Teen Darwaza actually. తర్వాత ఇబ్రహీం సోది వన్, ఆదిల్ షా వీళ్ళ కాలంలో ఫిఫ్టీన్త్ సెంచరీలో సమ్వేర్ దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. తర్వాత మంచినీటి రిజర్వాయర్ కూడా పెట్టారు అని చెప్పి అన్నారు.
చూసారుగా, విన్నారుగా మహారాష్ట్రలో ఉన్న ఈ హిస్టారికల్ కోట గురించి. ఎన్నో హిస్టారికల్ ప్లేసెస్ గురించి మీకు వీడియోస్ రూపంలో అందించాలని నా ప్రయత్నము. టూరిస్ట్ ప్లేసెస్ గురించి వీడియోస్ చేయడం నాకు చాలా ఇష్టము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే, వీడియోస్లో నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని చూడండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.